Sports గురించి మాట్లాడాలి. చాలా వరకు వేరే వాళ్ళు మాట్లాడుతుండ్రి, ఇలా ఇంతమంది ప్లేయర్స్ ఉన్నారు, ఇన్ని మెడల్స్ కొట్టారు ఒలింపిక్స్లో అని. ఇక్కడ చూస్తే మన భారతదేశంలో 130 కోట్ల మంది ఉన్నారు. మన కాడ ఎంతమంది స్పోర్ట్స్ ఆడి మెడళ్ళు సాధించాలి, ఆ విధంగా డెవలప్మెంట్ అంటూ చేయాలి అని చెప్తుంటారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, పక్కా ఇక్కడ ఒలింపిక్స్ ఆడేటట్టుగా చేస్తాను హైదరాబాద్లో అని. అక్కడ KTR గారు వచ్చేసి మనకు ఆదాయమే సరిగా లేదు, ఎక్కడ నుంచి ఎలా చేస్తావు ఇక్కడ ఒలింపిక్స్ స్పోర్ట్స్ అనేది హైదరాబాద్లో అని ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఇద్దరిలో కొద్దిగా మనం గమనిస్తే రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన చెప్పుకోవచ్చు. చాలా వరకు స్పోర్ట్స్ అనేది ఇక్కడ పెద్దపీట వేస్తే బాగుంటుంది. ముఖ్యంగా చదువు రానోళ్ళు చాలా ఇబ్బంది పడతారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏవేవి ఉన్నాయి ఫీల్డ్, చదువు రాకపోతే చదువుకి పెద్దపీట వేస్తున్నారు, కానీ వేరే దానికి వెళ్ళాలంటే మామూలు విషయం కాదు. ఇక్కడ చదువు అనేది ఇలా కనపడుతుంది, అలా పెద్దపీట వేసినట్టుగా. ఇక్కడ అవి కాకుండా చదువు కాకుండా సినిమా అనేది వచ్చింది. మరియు స్పోర్ట్స్ అంటేనే క్రికెట్ అనే తట్టుగా మన మైండ్లోకి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. చాలా వరకు క్రికెట్ చూస్తే కొంతమంది పెద్ద పెద్ద ప్లేయర్స్ అయ్యారు, వాళ్ళ పేరుని కూడా ఒక బ్రాండ్గా మార్చి కోట్లు సంపాదిస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు. వేరే స్పోర్ట్స్ చూస్తే మన ఇండియాకి సంబంధించిన స్పోర్ట్స్ కబడ్డీ, హాకీ. కరెక్ట్గా కబడ్డీ అనుకుంటా, లేకుంటే హాకీ, రెండిట్లో నాకు కరెక్ట్ గుర్తొస్తలేదు. ఈ గేమ్స్కి పెద్దపీట వేసి దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది. కొద్దిగా కబడ్డీ అనేది అంతో ఇంతో మనం మ్యాచ్లు అనేది చూస్తున్నాం టీవీలో, ఓకే. క్రికెట్ చూస్తే క్రికెట్ అనేది అందరూ దాదాపుగా క్రికెట్ చూస్తారని చెప్పుకోవచ్చు. ఆ క్రికెట్ గేమ్లో మన ఇండియా గెలవాలని ఒక మ్యాచ్ చూస్తారు, కొంతమంది బెట్టేస్తారు. ఇవన్నీ వదిలేస్తే స్పోర్ట్స్ అనేటివి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఆ విధంగా స్టెప్స్ అనేటివి పడాలి అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, గల్లీ గల్లీకి ఒక గ్రౌండ్ అనేది ఫ్రీడంగా ఉండాలని, దాంతో పాటు పార్కులు, ఇలా ఈ ఆలోచనలు ఉన్నాయి.
ఇక్కడ చూస్తే స్పోర్ట్స్ అనేది స్ట్రిక్ట్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి. ఆ విధంగా ఎలా దారి అనేది చూపించేటోళ్ళు ఉండాలి. ఇప్పుడు నేనున్నాను, కర్నూలుకి ఎలా వెళ్ళాలంటే ఇలా బస్సు ఎక్కి వెళ్ళండి అని కనీసం మాట చెప్పేవాళ్ళు కూడా లేరు. ఇక్కడ ఈ తెలంగాణ ఎక్కడ, ఢిల్లీ ఎక్కడ, తెలంగాణలో gadwal ఎక్కడ, ఢిల్లీ ఎక్కడ, ఢిల్లీ పోవాల్సి వస్తుంది. కనీసం హైదరాబాద్ కన్నా పోవాలి. కనీసం హైదరాబాద్కి ఎలా వెళ్ళాలి, స్పోర్ట్స్లో మెడల్ ఎలా సాధించాలి, ట్రైనింగు డిసిప్లిన్ అనేది మామూలు డిసిప్లిన్ ఉండకూడదు. చాలా వరకు కఠోరమైన డిసిప్లిన్. ఇప్పుడు ఇక్కడ ఈసారి కొట్టిన మెడల్ నెక్స్ట్ సారి కొట్టలేరు, ఆ విధంగా ఉంటుంది ఒలింపిక్స్లో పోటీ అనేది. ఇక్కడ చూస్తే మనం ఒలింపిక్స్లో మెడల్ కొట్టిన వాళ్ళు మనకు లేడీస్వే గుర్తొస్తాయి మెడల్స్ అని చెప్పుకోవచ్చు. తెలుసు మనకు పివి సింధు గారు మరియు ఇలా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా మెడల్స్ కొట్టి దేశానికి ఏదో చేశాం అని మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. లేకపోతే ఇక్కడ క్రికెట్ ఆడి ఆడి క్రికెట్కి పెద్దపీట వేశారు, కానీ ఇక్కడ ఎన్ని గేమ్స్ ఉన్నాయి, ఫుట్బాల్ ఉన్నాయి, ఇంకా కబడ్డీ, రన్నింగ్ రేస్లో ఈ భారతదేశంలో ఒక మంచిగా ఉరికే మనిషి దొరకడా? ఇక్కడ ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే వాళ్ళ కిందికి ఎందుకు పోవాలి, మన పిల్లలు మన కాడ ఉండాలి అనే ఆలోచన ఉంది. అందుకోసమేమో మరి ప్లేయర్స్ అనేటోళ్ళు రావట్లేదు. వచ్చిన వాళ్ళు కూడా అక్కడ కొద్దిగా రాజకీయం అంటూ జరిగింది అని చెప్పుకోవచ్చు. చాలామంది చెప్తుంటారు, ఇలా నేను వెళ్ళడానికి ఆడడానికి వెళ్ళాను, ఇలా పైసలు అడిగారు, నేను ఇవ్వలేదు, వేరే ప్లేయర్ని సెలెక్ట్ చేశారు, ఇలాంటి మాటలు చెప్తారు. కానీ క్రికెట్లో కానీ కొంతమంది చెప్తున్నారు, ఇక్కడ విరాట్ కోహ్లీ కానీ ధోని కానీ ఇంకా వేరే ప్లేయర్లు కానీ చాలా చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎన్నో డబ్బులు ఎన్నో సాధిస్తున్నారు నేమ్ అని చెప్పుకోవచ్చు. అలానే వేరే ప్లేయర్స్ కూడా కబడ్డీ ఇంకా ఇంప్రూవ్ కావాలి. క్రికెట్కి ఈక్వల్గా హాకీ, ఫుట్బాల్, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి. గుర్తుకొచ్చినవి చెప్పాను. మన ఇవి ఇంప్రూవ్ అయితే ఫుట్బాల్ చూస్తే గ్లోబల్, ఓకే, గ్లోబల్ వరల్డ్ వైడ్గా ఆడతారు. అలాంటి గేమ్స్ అనేటివి ఇంప్రూవ్ కావాలి. చదువు రాని వాళ్ళందరూ ఈ గేమ్స్ మూవీస్లో ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ మూవీస్లో తీసే పనిలో ఉన్నాను నేను, తప్పకుండా తీస్తాను ఆ రోజు వచ్చినప్పుడు. Thank you. Sports ఆడేవాళ్ళు మంచిగా ఆడండి.